ఆ? ఎంత సైలెంట్ ఉంటున్నావు? అవునా చెప్పు. నేను నిన్ను కొట్టింది ఇగో నీకు ఎక్కడుంది నీకు?
నువ్వు ఇద్దరు పిల్లలు విడిచిపెట్టినావు, నీ మనసాక్షి చెప్పు లాస్ట్.
కాదు, ఈయనతో ఎట్లా మాట్లాడి పారేసినావు ఈయనని చెప్పు.
ఇది మాత్రం గుర్తుపెట్టు. సంసారం ఖరాబ్ చేసుకొని మొగలు విడిచిపెట్టి పిల్లలు విడిచిపెట్టి ఏం చేసుకోవాల్సి వస్తావు నువ్వు?
ఈ- ఈయనతో కూడా ఏం ఏం మాట్లాడలేదా నువ్వు?
ఏ పదిహేను ఏళ్ళు సంసారం చేసి ఆ పిల్లల్ని విడిచిపెట్టి నిన్ను ఉంచుకుంటాడని గ్యారంటీ ఉంది.
వాళ్ళ దగ్గర ఉన్నాను బాత్
అవునా? పిచ్చా నీకేమన్నా?
కాదు, నువ్వు I లవ్ you చెప్పినప్పుడు ఆమె నీకు I love you చెప్పలేదా? నువ్వు పెళ్లి అన్నప్పుడు ఏం
సరే,
లవ్ మ్యారేజ్
లేదు.
కొట్టకు
చేసుకుంటావు.
ఆ?
మాట్లాడు అన్న నేను, కొట్టద్దు మాట్లాడు అన్న.
నువ్వు కొట్టద్దనకు. నీకు భార్య ముఖ్యమా, ఇది ముఖ్యమా? భార్య ముఖ్యమా, ఇది ముఖ్యమా?
నువ్వు ఆల్రెడీ కోర్టులో కేసు వేసిన తర్వాత, నువ్వు ఆల్రెడీ ఛార్జ్ షీట్ చేసిన తర్వాత అగో కొడుతుంది.
భార్య ముఖ్యమా, ఇది ముఖ్యమా? భార్య భార్య ముఖ్యమా, ఇది ముఖ్యమా? భార్య ముఖ్యమా? భార్యకి ఏం న్యాయం అవుతుంది?
నీకు నీకు కూడా కాదు, ఒక రోజు నిన్ను కూడా వదిలేస్తాడు, నిన్ను కూడా వదిలేస్తాడు.
అరే నేను సస్తా, నేను మీడియా ముందర సస్తా, నేను చావాలా? నా ముగ్గురు పిల్లలు ఏం కావాలా? నా ముగ్గురు పిల్లలు ఏం కావాలా? నా భర్త నేను అడుగుతున్నా, నా భర్త నేను అడుగుతున్నా, నా భర్త నేను అడుగుతున్నా, నా నా
సావు వీడు. రాజీ కట్టి సంసారం చేసుకో.
అత్తే, నా కార్
పిల్లలు ఏం కావాలా?
ఇస్తారు ప్రవీణ్, నీ కాలు మొక్కని నీకు ఎక్కడ ఇప్పించే బాధ్యత
కీసు ఫోన్, నా కార్ కీసు ఫోన్,
ఈయననే ఈయననే
నాది. నీకు ఎక్కడ
నా కార్ కీసు ఫోన్
హస్బెండ్.
ఏం ప్రవీణ్ ఇట్లాంటి
నిన్ను కొట్టినా నేను?
లేదా అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య,
కాదు, నిన్ను నేను కొట్టినా?
కాదు కదా ప్రవీణ్, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
లేదా నాకు అది కావాలి అత్తయ్య, నేను ఎందుకు
లైఫ్ అంతా ఖరాబ్ చేస్తున్నావు.
మమ్మీ, సానియా
లేదు లేదు నా బిడ్డ. నా కార్ కీసు నా ఫోన్ ఇప్పించండి, ఇప్పించండి, మీరు
ఇస్తారు ప్రవీణ్,
వద్దు, నేను మీడియా, నాకు మీడియం, నేను
ఇప్పించండి, మీరు ఇప్పించండి ఫస్ట్. నా కార్
ఇస్తారు ప్రవీణ్.
ఇప్పియం.
కీసు నా ఫోన్ ఇప్పించండి.
మరి ఏం యాక్టింగ్ చేస్తున్నామే?
దాంట్లో నా ఫోన్ ఉందన్న,
నేనే ఆడుకోదు నీ ఫోన్ నుంచి ప్రాపర్టీ ఆడుకోదు పిఎస్ అయితే రా.
నా ఫోను నా కార్ అన్న.
నేనేమంటున్నా బ్రదర్?
వద్దు బిడ్డ, చెప్పే అర్థమైందా?
హరాస్మెంట్ తెలుసా టూ మంత్స్ నుంచి.
నాకు ఫోన్ చేయనీకి అదే ఫోన్ కావాలి ప్లీజ్.
మమ్మీ నువ్వు మమ్మీ మాట్లాడకు, నువ్వు మంచిగా వదిలే వదిలే మమ్మీ.
నాకు ఫోన్ చేయనీకి ఎవరికైనా మాట్లాడి నా దగ్గర ఫోన్ లేదు.
ప్రవీణ్, నీ కాలు ఒక మాట నేను
సరే, నాకు ఫోన్ మాట్లాడడానికైనా ఫోన్ కావాలి.
వదిలే. అన్నయ్య, మీరు అన్ని కవర్ చేసుకున్నారా?
లేదత్త, నాకు ఫోన్ కావాలి.
అన్ని క్లిప్స్ కవర్ చేసుకున్నారా? కే ప్రవీణ్ కుమార్ నా హస్బెండ్. మాకు ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మ్యారేజ్ అయ్యింది. మేము ఆఫీస్ రన్ చేస్తాం అనమాట, బిజినెస్ లైసెన్స్ ఇస్తాము. అయితే అందులో ఎంప్లాయీ మా దగ్గర జాబ్ చేసేటామె, తనని తిను ఇలా చేశాడు. ఆల్రెడీ ఇంతకుముందు ఈయనకి చాలా అఫైర్స్ ఉన్నాయి. అమ్మాయి ఆల్రెడీ ఒప్పుకుంది ఆడియో రికార్డింగ్ లో, వెళ్ళిపోతా అని చెప్పేసి మళ్ళీ అమ్మాయి వచ్చింది. ఇది మూడోసారి వెళ్ళిపోయి రావడం. అయితే ఇదేంటి అమ్మాయి వాయిస్ రికార్డ్ పెట్టింది, వెళ్ళిపోయింది కదా అని చెప్పేసి మా ఆయన ఇంటికి రాకుండా ఇక్కడే ఉంటున్నాడు. ఈ లొకేషన్ కూడా వాళ్ళే షేర్ చేశారు. ఇక్కడికి రండి కూర్చొని సెటిల్మెంట్ చేసుకుందామని వాళ్ళే మెసేజ్లు పెట్టారు, వాళ్ళే లొకేషన్ షేర్ చేశారు. అట్లా నేను వచ్చాను, నాకు తెలియదు వీళ్ళు ఇక్కడ ఉంటున్నారని. వచ్చాక కొట్టడం స్టార్ట్ చేశాడు. ఆల్రెడీ పోలీస్ స్టేషన్ లో కే సిసిఎస్ లో మాట్లాడాము, ఆల్రెడీ కోర్టులో కూడా ఇది ఛార్జ్ షీట్ అయిపోయింది. ఈయన హరాస్మెంట్ చేశాడు ఫోర్ టైమ్స్ మా ఇంటికి వచ్చి, నన్ను నైట్ పూట వచ్చి కేసు విత్డ్రా చేసుకో, లేదంటే ఆ అమ్మాయి ఆప్షన్ ఇస్తుంది వారం ఇటు వారం అటు ఉందాం అనేసి అని చెప్పాడు. సో ఇప్పుడు నేను వచ్చి అడిగినందుకు నా మీద ఏమంటారు కొట్టాడు. ఆల్రెడీ ఆడియో రికార్డింగ్స్ వీడియోస్ కూడా అన్నీ ఉన్నాయి. నేను అడగనీకి వస్తే కూర్చొని మాట్లాడదాం అసలు ఏంటి నీ సమస్య అంటే, నా హస్బెండ్ నాకు కావాలి అనేసి నేను చేశాను. ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఏం సెటిల్మెంట్ చేయకుండా వెళ్ళిపోయాడు. పైనుంచి నా మీద అలిగేషన్స్ బ్లేమింగ్ వేయడం అనమాట. సో అట్లా జాబ్ ఉంది మాకు.
లేదు, ఏం లేదు, నాకు రెండు వేలు పింఛన్ వస్తుంది.